యువతకి ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. వెల్దుర్తి మండలంలో యువతకి ఉపాధి అవకాశాలు పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే కెఈ శ్యాంబాబు ద్వారా కల్పిస్తామని వెల్దుర్తి మండల తెలుగుదేశం అధ్యక్షులు బలరాం గౌడ్, తెలుగుదేశం నాయకులు రమాకాంత్ రెడ్డి పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వారు మాట్లాడుతూ మండలంలో నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా కృషి చేయడం వల్లే వెల్దుర్తి మండలంలో మెజార్టీ సాధించామన్నారు. యువతకి ఉపాధి కల్పించే దిశగా అడుగులు వేస్తామన్నారు.
ఇది ప్రజల విజయం అని చెప్పి మేము చూస్తున్నాము. వెల్దుర్తి మండలం అంతా, వెల్దుర్తి మండల నాయకులు, కార్యకర్తలు అందరూ సమిష్టిగా పనిచేసినందుకే ఈ విజయాన్ని అందుకున్నాము.
యువకులు అయిన ఎమ్మెల్యే అయినందుకు, ఎమ్మెల్యే యువతను చూసి ప్రజలు, వెల్దుర్తి గ్రామ ప్రజలు కావచ్చు, వెల్దుర్తి మండల ప్రజలు కావచ్చు, భారీ చేరికలు జరిగినాయి. అట్లనే భారీ మెజారిటీతో గెలిపించుకోవడం జరిగింది. అన్న ఇచ్చిన మాట ప్రకారము డిగ్రీ కాలేజ్ అయితేనేమి, ఏదన్నా ఇండస్ట్రీ అయితేనేమి, అవన్నీ నెరవేరుస్తారని చెప్పి తప్పకుండా చెప్పినారు. ఏదైతే హరితహారము, జన్మభూమి కార్యక్రమాలు ఉన్నాయో పత్తికొండ నియోజకవర్గం అంతా చెట్లు నాటించి సస్యశ్యామలం చేయాలన్నదే శ్యామన్న కోరిక. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పవన్ కళ్యాణ్ సహకారంతో మనం ఈ కోరికలన్నీ నెరవేర్చుకుంటామని చెప్పి ప్రజలకి, ఓట్లేసిన ప్రజలకి, వెల్దుర్తి మండల అందరికీ ధన్యవాదాలు.
తాగునీరుకైనా సాగునీరుకైనా కానీ గతంలో మన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న కె కృష్ణమూర్తి గారు మన హంద్రీనీవా నుంచి నీళ్ళు ఇప్పిస్తా అని చెప్పి అన్నాడు. చెరువుల పని పెండింగ్ ఉంది. త్వరలో ఆ పనిని పూర్తి చేస్తే మన వెల్దుర్తి మండలానికి తాగునీరు వస్తుంది, సాగునీరు వస్తుందని నేను అనుకుంటున్నాను. శేఖర్, హలో.
వస్తూ ఇక్కడ మా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, Veldurthi మండల కార్యకర్తలకు
నమస్తే, నమస్తే. Thank you, thank you Rajasekhar. వెల్దుర్తి
అందరికీ ఇప్పుడు ఈరోజు మన కేఈ శ్యామన్నని ఖచ్చితంగా ఎమ్మెల్యేగా చూడాలని అనుకున్న మా కోరిక నెరవేరినందుకు చాలా సంతోషము.
కర్నూలు ఉన్నాడు, పెద్దింటి కాడ ఉన్నాడు. మధ్యాహ్నం కర్నూలు పోతాంట, హైదరాబాద్ పోతాంట. పెద్దింటి కాడనే ఉన్నాడు ప్రస్తుతం.
అన్నకి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈరోజు ఏమంటే మేము గత 4.5 సంవత్సరం నుంచి ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ రావాలా, టీడీపీ గవర్నమెంట్ రావాలా, శ్యామన్నని ఏ పథకాలు అయితే పెట్టినాడో ఆ పథకాలన్నీ గ్రామంలో ఉన్న పేదలకు అందరికీ చేరవేసి వాళ్ళకి ఏదైనా సమస్యలు వస్తే కూడా వాళ్ళ సమస్యలు అన్న దగ్గరకు తీసుకుపోయి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాజశేఖర్, నేను వెల్దుర్తిలో ఉన్నాను, పార్టీ ఆఫీసులో అంతా వస్తున్నారు జనము.
బలరాం రెడ్డి గారికి, పెద్దాయన శంకరెడ్డి గారికి, శ్యామన్న ఎమ్మెల్యే గారికి నేను ముఖ్యంగా కోరుకునేది ఏమంటే, అప్పుడు కె కృష్ణమూర్తి గారు నీటి శాఖ మంత్రి ఉన్నప్పుడు మనకి కాందన్ చెరువు చేసి ఆయన ఒక 2000 మందికి ఉపాధి కల్పించినాడు. అదేవిధంగా ఇప్పుడు శ్యాంబాబన్న గెలిచిన దానికి ఇప్పుడు మన ఎల్దుర్తి రెండగడ్డకి చెరువుకి నీళ్ళు తెప్పిస్తామని అన్న మాట ఇచ్చినాడు. అవన్నీ ముఖ్యంగా ఈ చెరువు దాని విషయంలో ఆయన నెలకి రోజుకి 2,50,000 ఎంపీ గారు రెడ్డి గారు తిన్నాడు. అవి ఇప్పుడు మేము ఆయన మా అయిపోతేనే, ప్రమాణ స్వీకారం అయిపోతేనే ఆ చెరువు ఖచ్చితంగా కొలతలు పెడతాము. అవి ఎస్సీలకి అందరికి సంబంధించిన భూములు. ఆ భూముల్లో 50 కోట్లు తిన్నాడు. ఆ 50 కోట్లు కట్టించేంత వరకు నిద్రపోమని సభాముఖంగా మనం చేస్తున్నాం.
వెల్దుర్తి టౌన్లో భారీ చేరికలు జరిగినందువలన యువకులు భారీగా చామన్నం గెలిపించాలని యువకులు భారీగా చేరికలు జరిగినాయి. ఇక్కడ శంకరెడ్డి ఆఫీసులో రమాకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో, బలరాం గౌడ్ ఆధ్వర్యంలో యువకులు చాలా కష్టపడినారు. వాళ్ళకి తగ్గినట్టు మేము సహకారాలు అందిస్తామని చెప్పి చేతిలో మొక్కి ధన్యవాదాలు చేస్తాం.
పీరికేసినట్లే శోభ.
మీ నాయన చూడమ్మా.
దగ్గర. ఫోటోలు.